భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఫ్యామిలీ స్టార్ Vijay Devarakondaకి మరో స్ట్రోక్ ఇచ్చింది. దీంతో తన తరువాతి సినిమాపై కాన్సన్ట్రేషన్ పెంచాడు విజయ్. తాజాగా ఈ సినిమాలో హీరోయిన్ గురించి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతోంది. Vijay Deverakonda the family star cinema గత శుక్రవారం థియేటర్లో రిలీజ్ అయింది. భారీ ప్రమోషన్స్, బీభత్సమైన అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. దీంతో విజయ్ ఫ్యాన్స్ ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో రాబోతున్న VD12 పైనే ఆశలు పెట్టుకున్నారు. అయితే ఈ సినిమా గురించి తాజాగా ఒక న్యూస్ అయితే వైరల్ అవుతోంది. అయితే ప్రేమలు సినిమాలో చేసిన హీరోయిన్ Vijay Deverakondaకు జత కట్టబోతుందట. మలయాళంలో బ్లాక్ బస్టర్ హిట్ అయిన ప్రేమలు సినిమా తెలుగులో కూడా సత్తా చాటింది. అందులో ఈ సినిమా హీరోయిన్ Mamitha Baijuకి ప్రస్తుతం బీభత్సమైన డిమాండ్ ఉంది. దీంతో తనని VD12లో తీసుకోవడం ద్వారా సినిమాకి హెల్ప్ అవుతుందని మేకర్స్ భావిస్తున్నారట. అందులోనూ మమితా కూడా ప్రస్తుతం టాలీవుడ్ పైనే ఎక్కువ దృష్టి సారించింది. తెలుగులో మంచి సినిమాలు చేయాలని చూస్తున్నట్లు పలు ఇంటర్వ్యూలో స్పష్టం చేస్తుంది. దీంతో Vijay Devarakonda సినిమాతో టాలీవుడ్లో డైరెక్ట్గా ఎంట్రీ ఇచ్చే అవకాశం లేకపోలేదు. మరోవైపు మిస్టర్ బచ్చన్ హీరోయిన్ భాగ్యశ్రీ బెర్సేను కూడా ఈ పాత్ర కోసం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఇద్దరిలో Vijay Deverakondaతో రొమాన్స్ చేసే అవకాశం ఎవరికి వస్తుందో వెయిట్ చేయాల్సిందే. కానీ ఎక్కువ శాతం మమితా వైపే మూవీ టీం మొగ్గు చూపుతుందట. ముందుగా శ్రీలీలను తీసుకోవాలని భావించారట. కానీ తెలియని కారణాల వల్ల ఆమె ఈ ప్రాజెక్ట్ నుంచి వైదొలిగింది. ఇక VD12 విషయానికి వస్తే స్పై థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు director Gautam. Sithara entertainments, Fortune 4 సినిమాపై బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. శ్రీకర స్టూడియో సమర్పిస్తున్న ఈ చిత్రానికి అనిరుద్ సంగీతాన్ని అందించారు. మళ్ళీ రావా, జెర్సీ సినిమాలతో గౌతమ్ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ మూడు చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర కూడా మంచి విజయాలు నమోదు చేశాయి. మరి Vijay Deverakondaతో తీసే ఈ సినిమా ఎలా తీస్తాడో చూడాల్సిందే. అయితే ప్రస్తుతం విజయ్కి హిట్ కొట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే లైగర్ లాంటి డిజాస్టర్ తరువాత ఖుషితే పర్వాలేదనిపించాడు. కానీ ఫ్యామిలీ స్టార్ మళ్ళీ బోల్తా కొట్టడంతో విజయ్ ఫ్యాన్స్ కాస్త టెన్షన్ పడుతున్నారు.